చీకు నాన్న చీకురు ఆరాముడ కొడుక
అందుతారే పళ్ళకు
అందరూ అంతకున్నా ఊకున్నా ఊకోలేదు
కట్టలు పుట్టు నాలుగు పెట్టాలి పొల్లు ఏదైనా పాలు ఇట్లా.
కానీ భార్య చేతిలో చెల్లెను పెట్టిండు దుర్గమని. కత్తిరి వేటికి వెళ్ళిపోయిండు గోవిందవారాజు.
సుభద్ర దేవి కనుకనే బిడ్డను సాది సవరించి పెంచి పెద్ద ఆడబిడ్డ చూడమ్మా పచ్చిపాలు వచ్చి పారం అత్తనాని కందమా మారవే జాబిల్లి రావే కొండెక్కి రావమ్మ గోగు పువ్వులు దేవే. అవ్వ మాట వినరా నెయ్యి పువ్వాయ పువ్వులగా నవ్వి నవ్వుతో ఆడుకోరా. చూడ చక్కని బిడ్డో చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగ మళ్ళీ నా పల్లె పాలు వెళ్ళి.
నీ తల్లి
వాసాల కొన్నవయే మీ చాలా ఎలక కాదు పాప చేతుల గిరిక పారేసి పోవే ఎలక. ఆ బిడ్డ కనుక నేను బిడ్డ దుర్గమ్మ ఎత్తుకొని సంబరపడుతూ సంతోషపడుతూ ఉన్నదమ్మా. ఇక పచ్చి పాలే పోతా
అవునంగా
దాయి దాయి బిడ్డలో
దయగల బిడ్డ
కింద దించాకుంటా
నన్ను అంటాకుంటా
ఎడమ చేత కొట్టది నోట వినవది. మూడు నెలల బిడ్డలో దుర్గమాని దేవిరా, ఆరు నెలల బిడ్డరా అడవులానే బిడ్డరా అంబాడుతున్నదా బిడ్డరావే నా బిడ్డ. ఏడాది బిడ్డలు తల్లి ఏలు పట్టిన తప తప అడుగులు అడుగులెత్తా ఉన్నదా. అంటే బిడ్డ రెండేళ్ళు పోయి మూడేళ్ళ బిడ్డ ఎప్పుడు పెరిగినాదో, మూడు రెండు ఐదేళ్ల బిడ్డ ఎప్పుడు పెరిగినాదో.
వదినే
అలా
అలా మమ్మీ ఓ మమ్మీ ఓ అబ్బ ఓ మదరు ఓ అయ్యి
నే వదిన బిడ్డ, వదిన నే వదిన బిడ్డ
మమ్మీని కాదు బిడ్డ, నేను నీకు వదిలేస్తా.
వదినవా
నువ్వు చిన్నప్పుడే మీ అవ్వ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే మీ అన్న గోవిందరాజు నేను తీసి నా చేతులు పెట్టిన కాచేది నేను కన్న బిడ్డ లెక్క రాదినా ఇన్ని రోజులు రాదినా నీకు వదినైతే కానీ నీకు తల్లినట్టయితా.
వదినే
వదినే
బిడ్డ నా బిడ్డ నా బంగారం ఏంది బిడ్డ?
వదినే వదినే, నేను దబడి దబడి పెద్ద మనిషినైనా కాదు.
ఏ చెల్లె బాధపడ కూర్చున్నాడు కొడుకలేస్తాను తెల్లారంగా.
గట్ల అంటాను నేను తోలుతోడు
మా నోట్లో పోయి చాయ్ చాయ్.
గట్ల కాదు, పెద్ద పెరిగిన అంటన్నా, పెద్ద పెరిగిన అంటన్నా.
నా బంగారం నా బిడ్డ పెద్ద పెద్ద ఏం పండు కావాలి బిడ్డ?
నాకు ఒక పండు కావాలి పో, నాకు ఒక పండు, వంకర పండు కావాలి.
అదే చక్కర దొరదా పోయి
ఏ ఊరికమ్మా.
గట్ల కాదురా బాడుకావు, వంకర పండు అంటే అరటి పండు,
మరి గట్లా సత్యాన
తాత తాత ఒకటి ఇయర్ అదే అరటి పండు అట.
బనానా.
ఆయన దగ్గర పోయిపోయినాయి.
అది
ధైర్యం ఉంటే మొత్తం ఉడికింది.
అయిపోయి తెచ్చుకోపో తాతకు.
అద్దుపో, అది బూజు పట్టింది అంతా.
అది అద్దుగా బిడ్డ. ఇంకేం కావాలి?
నాకు నాకు మింగుడు పండు కావాలి పో.
ఇంకా నీ మిన్నేందా
ఈ తాడు మీనే పొలం మీద వస్తున్నారు.
గట్ల కాదురా గుంజిగా, మింగుడు పండు అంటే అంగూర పండు, గ్రేప్స్, ద్రాక్ష.
నువ్వు గట్ట తెల్ల రంగు కొనిస్తుంది బిడ్డ.
నాకు పెద్దది పండు కావాలి.
పెద్దదంటే బిడ్డ అంగుర పండు, సేప, బత్తాయి పండ, జామ పండ, ఇక జామ పండ మామిడి పండ, మామిడి పండు కాకపోతే మరి పనస పండ, మామిడి పనస పండు కాకపోతే ఇంకే పండు పాడు
దానికంటే పెద్దది పో, దానికంటే పెద్దది, దానికంటే పెద్దదే, అబ్బా దానికంటే పెద్దది, దానికంటే పెద్దది, దానికంటే పెద్దది పిచ్చ పండు,
పండు
పుచ్చ పండు
పుచ్చ పండు.
గట్లా.
నాకు ఇంకొకటి కావాలి, నాకు పల్లికాయలు కావాలి పో.
ఇంకేం కావాలి? పల్లికాయలంటే ఇక్కడ ఎక్కడ బిడ్డ? పల్లికాయలంటే తాత దగ్గర ఉన్నాయి ముడతల పల్లిక.
తలకాయలు కొట్టుకరా,
హల్కారానికి పోతారు.
అవి కోసుకరా పో, లేతే పల్లికాయలు, లేత పల్లికాయలు కావాలి అవి.
తలకాయలు
లేత పల్లికాయలంటే ఇప్పుడు పల్లికాయలంటే తలకాయల బిడ్డ.
మమ్మీ మమ్మీ మమ్మీ
ఏంది దొడ్డికి దొడ్డికి వస్తానే
పోయి దొరికిట్లా
మమ్మీ
ఏంది
కానీ బిడ్డను బడి వాళ్ళ బిడ్డ.
బిడ్డను బడికోవాలి, చదువుకోవాలి, పెరుగుకోవాలి, కీర్తి రావాలి, బిడ్డను చదువుకున్నదాన్ని కావాలి.
బడి బాగున్నా బల్లి ఎవరు ఉంటారే?
అవును సారు.
అబ్బా సార్ పుల్లగా ఉంటుంది పో.
అయ్యో పంతులయ్యా, గురువు, ఉపాధ్యాయుడు అంటే చదువు చెప్పే సార్, హెడ్ మాస్టర్.
అబ్బా పందులు కడతాయి, గుర్రాలు అంతే. ఉపాధ్యాయుడు అంటే తడి మాస్టరా?
నీ అక్క పోరు
ఏ మాస్టరు?
Head master బిడ్డ చదువుకుంటే చదువు వస్తాయి, నీకు నౌకరు వస్తాయి, అవ నీకు పెళ్లి చేస్తా, పెళ్లి చేసే కొడుకుల బిడ్డ అంటావు, వాళ్ళ పెళ్లి చేస్తావు, నువ్వు ముసలిదాని అవుతావు, నువ్వు చస్తావు.
ఆయన చదువుకుంటే ఏమవుతుంది? చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, కన్నాక, వాళ్ళకి పెళ్లి చేసినాక, నేను ముసల్దానా సచ్చేటోళ్ళకి చదివేందుకే?
నువ్వా చదువుకున్నది వస్తారు, చదువుకోకుండా వస్తారు. భూమి మీద పుట్టినప్పుడు
చదువుకున్న సావు సంబంధం లేదు, కానీ విద్య నేర్చుకో, విలువ పెంచుకో.
ఏం లేదు కాబట్టి చదువుకుంటే పేరు.
విద్య నేర్చుకో, విలువ పెంచుకో.
ఆయన ఇవాళ ఏ వారం?
ఇలా శుక్రవారం బిడ్డ, నీ ఎప్పుడు పోతావే?
అబ్బ నీ శుక్రవారం పోను, నేను ఆదివారం రెండో శనివారమే పోతా.
ఆదివారం రెండో శనివారం పోసే మిండలు ఉంటారు అలా.
ఏ మిండలుగా పోదా? పొలకి ఇప్పుడే మిండలు కావాలి
లేకపోతే
బా బిడ్డ చదువుకో.
చలా.
బిడ్డ చదువుకురమ్మని బిడ్డ, నువ్వు బలమే మంచిగా చదువుకోవాలి పోను బిడ్డ.
చలో
సరే పోదాం పాయ.
మరి ఆనాడు బిడ్డను తీసుకుని ఆనాడు చూడమ్మా.
రా.
వాళ్ళు బయలు రావటరా మాయమ్మ.
ఏయ్ రాడు.
ఉంగూరవే రంగన ఉంగూరవే రంగన ఉంగూరవా.
ఉంగూరమే రంగన ఉంగూరవా. వెనక దున్నిచ్చి సరుకునాటేసి ఉంగూరమే రంగన ఉంగూరమే రంగన ఉంగూరవా. సరే వెనక దున్నిచ్చి సరుకునాటేసి ఉంగూరమే రంగన ఉంగూరవా ఉంగూరమే రంగన ఉంగూరవా. పోయి వత్తగాని పోలికలనగా ఉంగూరమే రంగన ఉంగూరవా ఉంగూరమే రంగన ఉంగూరవా. ఇంటి వత్తగాని విల్లు నీరగా ఉంగూరమే రంగన ఉంగూరవా ఉంగూరమే రంగన ఉంగూరవా. ఎండిది వసల పైన గుండు ఉంగూరమే రంగన ఉంగూరవా ఉంగూరమే రంగన ఉంగూరవా.
బయటిది గుండు బయటిది గుండు అక్కడ
ఎండిది వరసాల పైడిది గుండు ఉంగూరమే రంగన ఉంగూరవా ఉంగూరమే రంగన ఉంగూరవా.
ధర్మ వల్ల బిడికి ప్రాణం వచ్చినాదా? నమస్తే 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 సార్ నమస్తే.
సుభద్రాదేవి, ఏం వచ్చినావు బల్లకాడికి?
ఓ నా ఆడబిడ్డను బయట తీసుకొచ్చిన.
ఏం పేరు?
నా ఆడబిడ్డ దుర్గామణి.
దుర్గామణి.
అవును.
మరి నువ్వు నాకు దండం పెడితే నీ బిడ్డ మందికి దండం పెడతాను.
ఆ వన్ మినిట్ బిడ్డ దుర్గమణిదేవి.
వదినే
అయ్యో ఆడబిడ్డ, నేను సారుకు దండం పెడతాను, నువ్వు మంచి దండం పెడతాను ఎందుకు బిడ్డ?
ఆయన సార్కు దండం పెడితే ఏమవుతుంది?
సారుకు దండం పెడితే చదవస్తుంది ఆడబిడ్డ.
సార్కు దండం పెడితే చదువు వస్తావో రాదో తెలియదు కానీ వీళ్ళందరికీ దండం పెట్టినావు అనుకో, పోయేటప్పుడు మనిషికి వంద రూపాయలు ఎత్తు ఉజరాలు టిఫిన్ చేయాల్సి ఇంటికి పోవచ్చు,
పొల్లకి ఏమైనా పొట్టపోతే
నీకే ఆపత్తి లేదు.
అడకత్తాడే తింటాడు మెత్తగా.
అలా జాగ్రత్త పుల్లారా
సార్ బాగా ఫీల్ అవుతాడా? సార్ బాగా ఫీల్ అవుతాడు.
బాగా ఫీల్ అవుతాడు సార్.
ఆయన సార్ పేరు ఏం పేరు?
సార్ అంజయ్య సార్.
నమస్తే లంజే సార్.
ఏ అబ్బా అబ్బా, నీ వాంచను పోరి గడ్డ గడ్డనదరయ్యా.
అబ్బా గట్లా అంటాను.
సార్ బయలు మేడాలు లేర్రా నువ్వు ఫోన్లో
ఏమున్నదో గడ్డలు చూస్తావా? ఏదో గడ్డలు.
మేడాలు లేరు.
అమ్మా నువ్వు ఇంటికి వెళ్ళిపో, చదువు నేర్స్తావు.
సరే అడబిడ tata bye bye see you.
ఆయన ఈయన సారేనా? ఈ సార్ ఇంత దొడ్డు ఉన్నాడు ఏంది?
సారే అయ్యో చదువుకున్న తోటుకుని ఏంటి చదువు చెప్తా.
దొడ్డుంటే పక్కన తలపేది చేస్తాను సరే.
సారు నీడ పట్టుకు తింటాడు, ఏసి కింద వంటాడు, దొడ్డు కాకపోతే ఏం చేస్తాడు?
ఆయన నీ బల్ల చదువుకోను, నేను చదువుకోను పో.
అది ఎందుకు ఎందుకు ఆడబిడ్డ?
అబ్బా సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
ఏ పొల్లా ఏం గుడ్లే
అవ్వ
కన్ను గుడ్లు.
బొత్తిల కనవా సగం అని ఇచ్చి పెడతావు ఇట్రా
అత్త సారు గుడ్లో చూసినా
తెరవద్దబ్బా.
నడు.
పోతాను నేను పోతానా?
సరే ధర్మ బలలో ఎప్పుడు అప్పచెప్పి వెళ్ళిపోయిందో ఆనాడు చూడు దుర్గమని దేవిని ధర్మ బలలో చూడవమ్మా. బడిలోన మల్ల బలనైనా బడిలోన మళ్ళా బాలైనా బలగుడు చదువుతున్నాడేమో సర్వానానే బలరా బల్లల్లానే బాలరా బాల చదవా బాల చదవతున్నా పొద్దున చెప్పిన చదువురా మాపు అప్పాయప్పరా మాపున చెప్పిన చదువురా రోజులు గడవా. గోవిందరాజుడు చెల్లెంటే ప్రేమ, ఏగిలెత్తే చెల్లే దుర్గమని చెల్లే దుర్గమని అంటాడు. చెల్లెని చూడండి అన్న ఉండడు, అన్నని చూడండి చెల్లె ఉండది. అది అన్న చెల్లెలా ప్రేమరా, అన్న చెల్లెలా ప్రేమరా, గంత గొప్పగున్నదా గంత మంచిగున్నదా. అన్నను చూడండి చెల్లె ఉండదు, చెల్లెని చూడండి అన్న ఉండడు. ఏగిలెత్తే చెల్లే దుర్గమని చెల్లే దుర్గమని అంటే దుర్గమని అన్న గోవిందరాజు అన్న గోవిందరాజు అంటది. ఇక రోజులు గడవా వచ్చిన రోజులు పోయి నెలలో పోయి ఎండలా ఏంలో గడవా వచ్చిన విద్యన తీరుతుంది బుద్ధ తీరుతుంది దుర్గమని దేవి అంటాడు. పన్నెండు ఏళ్ళ యమున సిరి కాబట్టారా ఈ పెళ్లికి బాధ పెరుగుతున్నది మాయమా. పెళ్లికి ఇక్కడ బాధ పెరుగుతున్నదా? అవి గానాడు చూడు సుభద్రాదేవి మనసులో ఏమనుకున్నది?
రెండు రోజులు అది సేవ పది సేవ కగ్గి పెట్టా రెక్క తెల్ల పడతా బొక్క తెల్ల పడతానే ఆడబిడ్డ మన్ను అండి పెడతాడు పదికొక్క పైసలు పెడతాను ఆడబిడ్డ రాజముండ.
మరి ఎట్లున్నావు ఆయన?
మరి మా ఆడబిడ్డ అడుగుతాను, మరి ఎట్టున్నావు ఆయన, నువ్వు ఏం తిన్నావు ఆయన, నువ్వు ఏడవన్నావు అడిగినావు మన కొడుక
నువ్వు ఏం తిన్నావు ఆయన? నువ్వు ఎడమన్నావు ఆయన? అడిగిందా? ఏ జ్వరం వచ్చి మంచాల ఉన్నావా కింద ఉన్నావా?
అని అడుగుతాండా.
అడుగుతలేదు.
ఏగిలేస్తే ఏగిలేస్తే తింటాది కానీ మరి ఏంది అత్తలు తింటున్నావా ఆడబిడ్డ, మరి అది నువ్వు తింటలేవని అడుగుతలేదు. ఇలా కేనాడు ఎన్నెత్తలా నేను పొదువుకాలే నా ఆడబిడ్డ మనకి తినొద్దు అయ్యా. రామ రామ రే రామ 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 రే రామ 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 రామ. అయ్యా దాని మీద మన్ను అయ్య రామ రామ నాకు ఎన్నడు తెల్లారా హరి రామ రామ. నేను పొదువు కదా సేవ చేస్తా అంటే ఎవరు రెక్క తెల్ల అవుతాం బొక్క తెల్ల అవుతానని దుమ్ము చూసినారా ముడకొడక.
ఓ తెలంగాణ బయట పెట్టావా? నీకున్నాయని చూడగానే
ఎన్ని రోజులు సేవ పాడువాడ దీని సేవ కగ్గి పెట్టా. దీని సేవ నాకు చెప్పాలి చెప్పాలంటే ఇలా అని చెప్పి పెళ్లి చేస్తా. పెళ్లి చేసి సాగదోలుతా, సాగదోలితే ఐదు వేలు మూడు వేలు పెళ్లి చేసి సాగదోలు అనుకో, ఎప్పుడు నేను తీసుకొస్తాను అత్త, లేకుంటే ఆడ పడిస్తే వస్తుంది. దీన్ని పెళ్లి చేసి సాగదోలు ఎందుకు తీసుకొస్తా? దీన్ని నేను ఎందుకు తీసుకొస్తా? తీసుకొస్తా అన్ని పెట్టి మళ్ళీ ఆడటము, ఇదిగోనివంటే అదిగోనివంటే ఈ సొమ్మంటే ఆ సొమ్మంటే ఆడబిడ్డ ఎప్పుడు నమ్మద్దుల్లో. ఇట్లా అట్ట అత్త రాగా తలపేసుకొని బాయికాడు పోవాలి మనం. ఆడబిడ్డ అట్ట రాగానే ఇట్లా బాయికాడు పోవాలి తలపెత్తాను వేసి ఇల్లు చూస్తే ఇల్లు చూస్తే అవతల పడితే అయ్యో లేరా అని కొద్దిగా దాకా రావద్దు మనం, కొద్దిగా చూస్తూ
ఇల్లు చూస్తా తప్పుడే వద్దా? ఏయ్
అనుకున్న భర్త నా భర్త గోవిందరాజు వచ్చినాక దాన్ని పెళ్లి చేస్తానని ఈసారి ఇస్తా.
కొట్టాడు కొమ్మలు.
భర్త రాకడకు ఎదురుస్తుంది సుభద్రాది.
కానాడు గోవింద మహారాజు సభ కచ్చిన బంధువులు భవనాల వేదికైనా ఆగో గోవింద మహారాజు లోగిళ్ళ వేటికి బయటెళ్ళి చూడమమ్మా. ధన ధన భవనాల వేటికి వెళ్ళిపోతారా అని రామ రామ ఓ రాఘవ రామ ఓ రామయ్య. గోవింద మహారాజు
వచ్చటిగా భర్తనైనా బాల కూడా కళ్ళ చూసేనా, వచ్చటిగా భర్తనైనా సుభద్ర కళ్ళ చూసినా భర్త వీడికి దబదబ రానవచ్చ బాల సుభద్రాదేవి. ఏమండి ఏమండి నీ కొరకే ఎదురు చూస్తున్నానండి,
ఏంది? ఎందుకో
నీ కొరకే చూస్తానండి.
ఎందుకు కనకం ఏంది వారాదు మరి
ఒక మాట అండి, ఒక మాట ఒక ముచ్చట. కాదు
మీ చెల్లి ఇస్తా.
మాట్లాడతాడు. మీ చెల్లి ఏడుకోవాలి పొలం
నేను ముందుగా చెప్పు ఐదు మొక్కందా
నీ నిలబడి అంటే నువ్వు ఇట్లా నిలబడి అంటే నువ్వు ఒకటి అనుకోవాలి.
అయింది.
ఒక ఆలోచన అండి.
ఏం ఆలోచన మళ్ళా?
ఇంకో మీ చెల్లె ఇంతే ఇంతే మన చెల్లె కాబట్టి మీ చెల్లె పెళ్లి చేద్దామని నా ఆలోచన.
నా చెల్లి అవుతాను
మీ చెల్లె పెళ్లి చేయండి అయ్యా, మీ చెల్లెకు పెళ్లి చేయాలి మనం.
ఎట్లా మా చెల్లెక అగో మా పెళ్ళి అయిన కాడికి వెళ్ళి ఎవరం అన్నందుకు అక్కడికచ్చే ముచ్చట ఇలా మాట్లాడి నా పెళ్ళం ఎప్పుడు మాట్లాడినా బిబిరి బిబిరి కడక కాడికి.
అవునండి.
కానీ మా చెల్లెకు లగ్గం చేద్దామను ఇంక ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన పెద్దమ్మల పిల్ల.
నువ్వేనాడు
అరే అది మీకు కూడా పెళ్ళ కదా.
అరే ఎవరికైతే ఆడు తాగుతారే పెన్న పెన్నవేనా?
వాడు కూడా
ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకు ఎట్టా వచ్చనా? ఓ బొంతలు కొట్టే నా పిల్ల.
ఓ బొందలు ఉంటే మా పెన్న.
అరే మీకు కూడా పెళ్ళ అద్దు. నేను అనడే పని చేస్తా. నేను ఇతర సార్లు పడితే వెనకాల అంటే వాడు కప్పసాలు పడతాడు.
నాయన రాజ్యం
నేను అనపోతే నేను అనపోతే వాడు అంటాడా?
అంటాడు. ఏమయ్యనాథుడు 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 ప్రాణనాథుడా ఏమయ్యనాథుడు
వద్దు. ఏమిటే బామనే బామని, ఏమిటే బామనే, ఎందుకు వెళ్తే నారీమణి, ఎందుకు వెళ్తే మాటన్న చెప్పవే మగ మరి నువ్వు మాటన్న చెప్పవా?
మగ మరి మాట చెప్పవా?
అయితే మా చెల్లెకు లగ్గ
మీ చెల్లె దుర్గమ్మనికి పెళ్లి చేద్దామని నా ఆలోచన. పెళ్లి చేయాలండి.
సరే మా చెల్లెకు పెళ్లి చేద్దాం, పెళ్లి చేద్దాం.
అవునండి.
కానీ మరి మా చెల్లెకు మనం అడగద్దా? దబ్బన మనం మన ఇస్తే మనం పోతాం సపరేట్గా పిల్లల్ని తీసుకొచ్చి లగ్గం చేస్తాం.
అడగకుండా మీ చెల్లెని అడగకుండా.
అడగకుండా లగ్గం చేస్తే ఈ అన్న నేను పోనని దబ్బన చెల్లె నాలుగు రోజులకు మళ్ళీ పెడితే ఏం చేస్తాం?
శరాలు మరి
ఓ ముడకొడక,
ఎవరు
బాబు
నేను పోయేతాడు ఎవరైనా తీసుకొస్తే నువ్వేం చేస్తారా?
నేను చేసే పని మా బాబు నేను చేయనా?
నేను పోయిగా పత్తేరి ఇస్తా.
ఏ నేను గజ్జం పెట్టనా? నేను ఒడ్లు చెక్కనా? నేను ఒడ్లు పెట్టనా?
మీ బావ పోయి కానీ అట్లా అడగ అడగాలి.
నేను పోయి మా బావ చేసే పని అట్లా కాదు. మా చెల్లెని అడగాలి, చెల్లె నీకు లగ్గం చేద్దాం అనుకుంటున్నామని మా చెల్లెని అడిగినాక పెళ్లి చేద్దాం, అంతేనా?
మరి ఆ పుల్ల పుల్ల వస్తుందా?
నేను అడుగుతా ఇక ఇట్లున్నది మా చెల్లె అని గానాడుతుడు గోవిందరాజు ఏమన్నాడు?
వస్తుందా? అడుగు.
చెల్లెలా దుర్గామణి, అయ్యయ్యో చెల్లెలా, అయ్యో చెల్లెలా,
ఒళ్ళున్నది.
రమ్మని చెల్లెను చెల్లెనైనా రమ్మని చెల్లెను
దగ్గర పిలిచినాడు దగ్గర
దగ్గర
అన్న మాటలు ఎవరెత్తును అన్న మాటలు.
అన్న మాటలు
చెల్లె దుర్గమని ఒక మాట చెల్లె, ఏ మీ వదిన ఆగుతుందా?
అన్నయ్య ఏ మాటనే
పోయా పోతే తుండగట్టి బర్రెల తోలు.
వారి వారి అది తుంట కట్టుకొని బర్రలో పోతే బర్ర ఉంటాయిరా,
ఒక్క దున్నపోతు ఇంటికైతే పట్టుకో ఇక.
బర్ర కూడా రావురా,
అంతేనా?
అన్నా?
బెదురుతాయి.
నువ్వు ఒకటి అంటే వాడు ఒకటి అనవచ్చే, మరి ఎట్లా?
ఆగులంటే అట్లా కాదు.
ఇచ్చేది కాదు.
ఇక వదిన అంటుంది కదా, అంటే
నువ్వా గడిపోవే గోపేదాసు గడుపు.
వదిన
నువ్వు గాలి దగ్గర ఉండదు కానీ గాలి
అయితే కానీ ఇదారా మంచిగా ఉన్నా కదా, సపరేట్ కూర్చో, అలా కూర్చో, మంచిగా ఏమన్నా ఏమన్నా అంతే సపరేట్ కూర్చో, ఏమంటలేదు కానీ
సపరేట్ వాళ్ళు
అయితే
మంచివాడు ఆయన, ఆయన మంచివాడు ఏమంటలేదు. అయితే చెల్లె నువ్వు నువ్వు పెళ్లి చేసుకోవాలి చెల్లె, నువ్వు నా ఎత్తు చెల్లెవైనావు.
ఓ
జై.
ఏ మాట బదనం రాకముందుకే ఆడపిల్ల పెళ్లి చేయాలి అన్నారు, అందుకే చెల్లి చేసుకోవాలి చెల్లె తప్ప
అన్నా, మరి అటు మాత్రం సాధినోని నువ్వు, పెంచినోనివి నువ్వు. అవ్వ గుర్తు నాకు తెలియదు, నాయన గుర్తు నాకు తెలియదు. నువ్వు ఏత్తా అంటే చెల్లె చేసుకుంటా, వద్దంటే ఊకుంటా. మీ ఇష్టమే నా ఇష్టమే.
చేసుకుంటావా? మా ఇష్టం ఇష్టమా?
అవును
సరే చెల్లె నువ్వు లగ్గం చేసుకుంటాను, మరి ఎటువంటి పిల్లగాని తీసుకురావాలి నీకు? అయ్యో దబ్బరా నేను పోయి పొలగాని చూసుకొస్తా, నా వీలు నచ్చలేదు వాళ్ళు నచ్చలేదు అంటే నేను పోవాలి, నీకు ఎటువంటి పిల్లగాని తీసుకురావాలి?
అవు అన్నా, నువ్వు ఎలాంటి పిల్లగాన్ని తీసుకొచ్చి చెల్లెకైనా నీకు భర్త గీన నాకు బావని అటు మాత్రం నువ్వు చెప్తే అతనితోటే నా తల వంచుకొని నేను తాళి కట్టించుకుంటా. కాదన్నా అన్నయ్య?
చూడు చెప్పా చెల్లె, చెప్పా చెల్లె,
ఓయ్యా నిక్కగా నరాలు
చూడు
గదే ఉన్నది నీకు, చెప్పా చెల్లె,
ఓ గదే ఉన్నది, ఏమి లేదు ఇక.
భాష ఉన్నది.
బాస్ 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 ఉన్నది, ఏమి లేదు.
చెల్లె చెప్పా.
అన్నా
సూచన అన్న చెల్లె ఒక్క మాట అన్నది నా కడుపు నిండింది. అన్నా నీకంటే ఎక్కువ నాకెవ్వరే అన్నా, నువ్వు ఏ పిల్లగాన్ని తీసుకొచ్చినా ఈ పిల్లగాడు నాకు బావా నీకు భర్త చెల్లి అంటే మారు మాట మాట్లాడకుండా తల వంచి తాళి కట్టుకొని ఆయనతో నేను కాలం వెళ్ళవస్తాను. చెప్పా చెల్లె, చెప్పా చెల్లె.
అబ్బా.
అబ్బో చూడు సంబరం.
నేను ఇంట్లో మీ వదిన ఒక్క ముచ్చట మాట్లాడుకునేది.
అడుగు.
సుభద్రి
ఇప్పుడే మంచిగా సుభద్ర పడుతుంది బంతి పాడు వాడ.
ఇకరా, సుభద్రి ఇటా.
సుభద్ర అంటాడు, సుభద్ర సుభద్ర.